హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Today recipe వచ్చేసి beetroot halwa. ఇది చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. అలాగే బీట్రూట్ తినని వాళ్ళు, ఇష్టపడని వాళ్ళు ఈ ప్రాసెస్ ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ వీడియో చూడడానికి ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ కొత్త వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. beetroot halwa కోసం నేను ముందుగా కొన్ని beetroots తీసుకుంటున్నానండి. వీటిని పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగి మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం.
బీట్రూట్ని ఇలా మనం ఏదో ఒక ఆహారంలో తీసుకోవడం వల్ల మనకి కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం, ఐరన్ లాంటివి ఎదిగే పిల్లలకు తోడ్పడతాయి. పిల్లలు రోజు బీట్రూట్ తీసుకోవడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుందండి. బీట్రూట్ వల్ల మెదడుకు రక్తం సరఫరా బాగా జరుగుతుంది. ముఖ్యంగా గర్భిణీలకు ఎంతో మంచిదట. బీట్రూట్ తింటే కడుపులో బిడ్డ ఎదుగుదల, అలాగే అవసరమయ్యే ఫోలిక్ యాసిడ్ కూడా అందుతుందట. మరికొన్ని ప్రయోజనాలు ఉన్నాయి, తెలుసుకుందాం.
చూసారు కదా, బీట్రూట్ని పీల్ తీసేసి అలాగే శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు వీటిని మనం ఒక మిక్సీ జార్లో తీసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కలన్నిటిని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి గ్రైండ్ చేద్దాం. చూసారు కదా, ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్ పోసుకొని ఎంత ఫైన్గా పేస్ట్గా చేసుకుంటే మనకి జ్యూస్ అనేది అంత బాగా వస్తుంది. ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు వాటర్ పోసుకొని ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టిన తర్వాత చూసారు కదా, ఇలా ఫైన్ పేస్ట్ లాగా అయింది. ఇప్పుడు దీంట్లోంచి మనం బీట్రూట్ నుంచి జ్యూస్ అనేది తీయాలంటే దీనికి ఒక స్ట్రైనర్ కావాలి. దానికోసం నేను దీన్ని యూస్ చేస్తున్నాను. దీని ద్వారాగా మనం ఇప్పుడు పిప్పిని జ్యూస్ని వేరు చేస్తామన్నమాట. ఇలాంటి బౌల్ ఒకటి తీసుకొని దాని మీద ఈ స్ట్రైనర్ పెట్టుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా దీనిలో వేసుకోవాలి. తర్వాత ఏదైనా స్పూన్తో కానీ ఇలా ప్రెస్ చేసినట్టుగా చేస్తే దీనిలో ఉన్న జ్యూస్ అంతా మనకి బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా పిప్పి సపరేట్గా అలాగే జ్యూస్ సపరేట్గా అయిపోయింది. ఇప్పుడు దీంతో మనం హల్వా ఎలా చేసుకోవాలో చూద్దాం.
చూసారు కదా, beetroots తోటి మనం ఇప్పుడు జ్యూస్ ఎలా తీసామో. ఇప్పుడు ఈ జ్యూస్ తోటి మనం beetroot halwa ప్రిపేర్ చేసుకోవాలి. అది ఎలాగో చూసేద్దాం.
స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి ఒక ముప్పావు కప్పు వరకు నేను షుగర్ తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే స్వీట్ ఎక్కువ తింటారనుకుంటే కప్పు వరకు పోసుకోవచ్చు. ఎందుకంటే నేను బీట్రూట్ కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి ముప్పావు కప్పు వరకే తీసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం వాటర్, షుగర్ తడిసే వరకు కొంచెం వాటర్ పోసుకోవాలి. దీన్ని బాగా మరగనిచ్చేసి షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు బాగా కరిగించేసి మనకి కొద్దిగా తీగపాకం తెలుసు కదా, ఆ తీగపాకం వచ్చే వరకు దీన్ని మనం కరిగించుకోవాలి. ఈలోపు మనం బీట్రూట్ జ్యూస్ తీసాం కదా, దానిలోకి ఒక కప్పు కన్నా కొంచెం ముప్పావు కప్పు వరకు షుగర్ అయితే ఎలాగైతే తీసుకున్నామో అదేవిధంగా నేను కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నానండి. మీరు కార్న్ఫ్లోర్ వద్దు అనుకుంటే బియ్యపిండి కూడా తీసుకోవచ్చు. నేనైతే కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ జ్యూస్లో, బీట్రూట్ జ్యూస్లో మొత్తం ఆ కార్న్ఫ్లోర్ అంతా కలిసే వరకు బాగా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం షుగర్ సిరప్ తయారైపోయిందండి. చూడండి, ఇగో ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. చూసారు కదా, తీగలాగా అంటుకుంటుంది కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమం ఉంది కదండి, బీట్రూట్లో కార్న్ఫ్లోర్ వేసి కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఈ షుగర్ సిరప్లో పోసుకోవాలి. చూసారు కదా, ఒకసారి ఉండలు లేకుండా అడుగునేమన్నా ఉంటే ఇలా కలుపుకుంటూ పోసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ స్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో తిప్పుకుంటూ ఉండలు కట్టకుండా మనకి మిశ్రమం పోయగానే మనకి ఇది అనేది దగ్గర పడుతూ ఉంటుందండి. కాబట్టి కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగు పట్టేసి ఉండలు ఉండలుగా వస్తుంది. కాబట్టి పోయగానే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటెతో తిప్పుతూ కలుపుతూ ఉండండి. మనకు ఒక నిమిషంలోనే ఇది అనేది దగ్గర పడిపోతుంది. చూస్తారు కదా, ఇలా కలుపుతూ కలుపుతూ ఉంటే మనకనేది ఈ మిశ్రమం అనేది కొంచెం థిక్నెస్గా తయారవుతుంది. ఇలా కలుపుతూనే ఉండాలండి. కలుపుతూ కలుపుతూ ఉంటే మనకి ఇది ఈ beetroot halwa అనేది ప్యాన్కి కొంచెం సపరేట్ అయినట్టుగా అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు ఈ స్టేజ్లో మనం వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. హల్వా అంటేనే మనకి నెయ్యితోటి ఉంటుంది కదా స్వీటు, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఇలా అప్పుడు ఒక స్పూన్ అప్పుడు ఒక స్పూన్ ఒక రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ కలుపుకుంటూ నెయ్యి వేసుకోండి. చూసారు కదా, ఎలాంటి ఫుడ్ కలర్ యూస్ చేయకుండా హల్వా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత రెడ్గా మెరూన్ కలర్ లాగా మెరుస్తూ ఎంత బాగుందో చూడగానే స్ట్రక్చర్ తినాలనిపించే అంతగా బాగుంది కదండి. ఇలాంటివి చేసుకోవడం వల్ల మనం ఈ ప్లేస్లో మనం క్యారెట్ కూడా చేసుకోవచ్చు, గ్రేప్స్ చేసుకోవచ్చు. ఎలాంటి ఫుడ్ కలర్ యూజ్ చేయకుండా ఇలా చేసుకోవడం వల్ల పిల్లలకి కలర్ఫుల్గా ఉండి తినడానికి కూడా చాలా ఇష్టపడతారు. ఇలా గరిటెతో కలుపుకొని ప్యాన్కి సపరేట్ అయ్యే వరకు మనం ఈ మిశ్రమాన్ని అనేది కలుపుకోవాలండి. చూసారు కదా, థిక్నెస్ వచ్చేసింది. ఇది మనం బయటకు తీసే వరకు ఇంకొంచెం ఆరిపోతుంది కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం వేరొక బౌల్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది ప్రిపేర్ అయిన తర్వాత మనం ఈ బౌల్లోకి ఆ బీట్రూట్ హల్వాని వేసుకోవాలి. ఇలా beetroot halwa మొత్తం ఈ ప్యాన్లోకి వేసుకొని మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఒకసారి ఎయిర్ బబుల్స్ లేకుండా ట్యాప్ చేసుకొని గెరిటతోటి సర్దినట్టుగా చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసినట్టుగా చేసుకొని దీన్ని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలి. మీ దగ్గర ఏ ఉంటే అవి, ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. మీరు కావాలనుకుంటే మనం ప్యాన్లో కలుపుతున్నప్పుడైనా ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. మనకి అక్కడక్కడ పంటకి తగులుతుంటే బాగుంటుంది. ఇలా పైన వేసుకుంటే మనకు కొంచెం చూడడానికి పిల్లలు కూడా ఇష్టపడతారు కాబట్టి నేను పైన వేసాను. ఇది కొంచెంసేపు చల్లార్చుకున్న తర్వాత ఇప్పుడు డిమోల్డ్ చేస్తున్నానండి. ఇలా నైఫ్తో కొంచెం చుట్టూ కట్ చేసినట్టుగా చేసేసి బౌల్ని రివర్స్ చేస్తే చూసారు కదా ఎలా ఉడొచ్చేస్తుందో, ఎంతో ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మన నచ్చిన షేప్లో సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేసేయడమే. ఇంకేంటి, నచ్చింది కదా? అలాగే బీట్రూట్ వల్ల కొన్ని ప్రయోజనాలు కూడా తెలిసాయి కదా, ఇంకొన్ని చెప్పుకుందాం అనుకున్నాం కదా. దానికోసం ఇది బీట్రూట్ గర్భిణీ స్త్రీలకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందని చెప్పాను కదా. దానిలో బిడ్డకి అవసరమయ్యే ఫోలిక్ యాసిడ్ ఉండటం వల్ల పిల్లలు కడుపులో ఉన్నప్పుడు ఎదుగుదల బాగా జరుగుతుందంట. అలాగే ఇది మనకి హెయిర్కి, అలాగే మన ఒంట్లో ఉన్న బాడీలో ఉన్న కొవ్వును తగ్గించి ఉత్సాహాన్ని ఉత్తేజాన్ని పెంచుతుందంటండి. మరి రోజు ఈ బీట్రూట్ని మనం ఫుడ్లో ఏదో ఒక రకంగా తీసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఏదో ఒక రకంగా బీట్రూట్ని తీసుకోవడానికి ట్రై చేయండి. చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఒకేలా రోజు తినలేమనుకుంటే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ తోటి ఏదో ఒకటి చేసుకొని తినేసేయచ్చండి రోజు తినలేని వాళ్ళు. అందుకోసమనే నేను beetroot halwa చేసి చూపించాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నాకు తెలియచేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను మరిన్ని వీడియోస్ చేయడానికి మీరు నాకు మీరు ఎంకరేజ్మెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. తప్పకుండా ఈ వీడియో నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? చూసినందుకు thanks for watching. Bye bye friends.